భక్తులందరూ హరే కృష్ణ. ఈ ధనుర్మాస మహోత్సవంలో ఈరోజు పద్దెనిమిదవ రోజు కనుక పద్దెనిమిదవ పాసురం గురించి ఈ వీడియోలో చెప్పుకుంటాం. ఆండాళ్ తిరువడిగలే శరణం. నీలా తుంగస్తనగిరితటి సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిర సిద్ధమధ్యాపయంతి సోచిస్తాయాం స్రజనిగలితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ తిరువడిగలే శరణం. ఒకసారి పద్దెనిమిదవ పాసురం ఒకసారి చూడండి. ఉందు మగలిత్తన్ ఓడాద తోల్వలియన్ నందగోపాలన్ మరుమగలే నప్పిన్నాయ్ కందం కమலும் குழலி கடைத்திரவாய் உவந்தெங்கும் கோழி அழைத்தனகான் மாதவி பந்தல் மேல் பல்கால் குயில் இனங்கள் கூவினகான் பந்தார் விரலி உன் மைத்துனன் பேர் பாட செந்தாமரை கையால் சீரார் வளையொலிப்ப வந்து తిరువాయ్ మగలిందు ఏలోర్ ఎంబావాయ్ ఏలోర్ ఎంబావాయ్. ఈ పద్దెనిమిదవ పాసురంలో ముఖ్యాంశం శ్రీ ఆండాళ్ గోష్ఠి నీలాదేవిని నిద్రలేపుతున్నారు, నీలాదేవిని ప్రార్థిస్తున్నారు. అమ్మ అమ్మ నీ కృప అయిపోతే మాకు తప్పక కృష్ణుడు లభిస్తాడు, కృష్ణుని పొందవచ్చు నీ యొక్క దయచేత అంటూ ప్రార్థిస్తున్నారు ఈ పద్దెనిమిదవ పాసురంలో. నిన్న పదిహేడో పాసురంలో మనం చెప్పుకున్నాం, ఆండాళ్ గోష్ఠి పదహారు పాసురంలో ద్వారపాలకుల్ని ప్రార్థించి లోపలికి ప్రవేశించారు. పదిహేడో పాసురంలో నిన్న యశోదమ్మని, నందబాబాని, అలాగే బలరాముడిని, కృష్ణుడిని అందరినీ ప్రార్థించారు. ఎప్పుడైతే నిన్న చూశారు, నిజానికి ఆ యొక్క దీపపు కాంతిలో ఒక పెద్ద విశాలమైన భవనం లోపల ఒక నలుగురు విశ్రాంతి తీసుకుంటున్నట్లుగా కనిపించారు. నిజానికి కృష్ణుడు అక్కడ లేడు. యశోదమ్మ అన్నది ఏమో, కృష్ణుడు నీలాదేవి భవనంలో ఉన్నారు, కృష్ణుడు ఇక్కడ లేడు అని తెలిసింది. కేవలం బలరాముడు మాత్రమే ఉన్నాడు ఇక్కడ. బలరాముడు యొక్క ఎడం పాదంలో ఎడం కాలికి బంగారు మిలమిల మెరిసే బంగారు కడియం చూశారు. ఈయన బలరాముడు, కృష్ణుడు కాదు, బలరాముడు. అర్థమైపోయింది. కానీ కృష్ణుడు ఇక్కడ లేడు. కృష్ణుడు ఎక్కడున్నాడు? నీలాదేవి భవనంలో ఉన్నారు. ఆ అందరు గోష్ఠి అంతా కూడా ఈరోజు నీలాదేవి భవనం ఎదురుగా వెళ్ళి ప్రార్థిస్తున్నారు. ఈ నీలాదేవి ఎవరు? పరాశ శక్తి వివిధైవ శ్రూయతే. భగవంతుడికి అనంత కోటి శక్తులు ఉన్నాయి. బహిరంగ శక్తి అంటే ఈ ప్రకృతి, తటస్థ శక్తి అంటే మనము జీవులము, ఆంతరింగిక శక్తి అంటే ఆధ్యాత్మిక లోకాలు. ఈ ఆంతరింగిక శక్తి మళ్ళీ రకరకాల విభక్తులయ్యాయి. హ్లాదిని శక్తి అంటే హ్లాదిని శక్తికి అధిష్టాత్రి దేవత ఎవరు? స్వయంగా శ్రీమతి రాధారాణి. శ్రీ శక్తికి శ్రీ, భూ, నీల మళ్ళీ మూడు శక్తులు ఉన్నాయి. ఆంతరింగిక శక్తిలో మూడు శక్తులు ఉన్నాయి. శ్రీశక్తి, భూశక్తి, నీలాశక్తి. శ్రీశక్తికి అధిష్టాత్రి దేవత స్వయంగా మహాలక్ష్మి, భూశక్తికి భూదేవి, అలాగే నీలాశక్తికి నీలాదేవి అధిష్టాత్రి దేవత. ఆ నీలాదేవి ఏ నీలాదేవి అయితే స్వామి యొక్క ఆంతరింగిక శక్తి, స్వామికి ఆనందం చేకూర్చే ఆ శక్తిని ఇక్కడ ప్రార్థిస్తున్నారు. ఆవిడే నీలాదేవి. ఇక్కడ ఆండాళ్ గోష్ఠి అంటున్నారు, అబ్బా నంద బాబాకి కోడలా అని ప్రార్థిస్తున్నారు. ఇక్కడ మొత్తం గోపకులానికి, గోపికలు, గోపాలు, గోవులు, ఈ గోవంశానికి, ఈ గోపకులానికి అందరికీ మొత్తం బ్రజం, బ్రజమండలం అని అంటారు. ఎనభై నాలుగు కోసుల వ్రజభూమి. ఒక కోసు అంటే మూడు కిలోమీటర్ల పైన. ఇలా ఎనభై నాలుగు కోసుల విశాలమైన ఈ భూమికి మహారాజు నందగోపుడు, నందబాబా. ఆయనకి ముద్దుల కోడలా అని ఇక్కడ సంబోధిస్తున్నారు. ప్రియమైన కోడలా, ముద్దుల కోడలా అని నందబాబాతోటి సంబంధంతో ఇక్కడ పిలుస్తున్నారు. ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ పలానా ఆయన కోడల అనగానే ఎంత ఆనందం వేస్తుంది. మొత్తం ఈ ఊరికే ప్రెసిడెంట్ ఒక ఆయన అనుకుందాం, ఈ ఊరికే ప్రెసిడెంట్. మరి ఈ ఊరికి ప్రెసిడెంట్ అయిన వాళ్ళ కుమారుడికి ఒక ఆవిడ వివాహం చేసుకున్నారు. మరి ఆవిడని సంబోధించేటప్పుడు పలానా ప్రెసిడెంట్ కోడలా అనగానే ఆవిడకి ఎంత ఆనందం వేస్తుంది. అబ్బా, ఇంత అదృష్టం, ఇంత భాగ్యం నాకే దొరికింది అని ఆవిడ ఆనందపడిపోతుంది. కేవలం ఆవిడ పేరుని పెట్టి పిలిచామనుకోండి అంతగా ఆనందం కలగదు. కానీ పలానా నందగోపుని యొక్క కోడల, ప్రియమైన కోడల, ముద్దుల కోడల అనగానే ఎంతో ఆనందం వేస్తుంది. అబ్బా, ఈ ప్రపంచంలో ఎంతోమంది ఉన్నారు, కానీ ఈ నందగోపుడికి కోడల వాడ అయ్యే అదృష్టం నాకు మాత్రమే కలిగింది అని ఊరంతా తెలిసి తెలిసిపోయింది. ఊరందరికీ ఆనందం వేస్తుంది. ఈ భాగ్యం నాకే కలిగిందని ఎంతో ఆనందం కలుగుతుంది. కనుక ఇక్కడ కూడా ఈ ఆండాళ్ గోష్ఠి చూడండి ఎంత అద్భుతంగా సంబోధిస్తున్నారు. నందగోపుని కోడలా అని, ఓ నందగోపుని కోడలా ఒకసారి లేయమ్మా అని సంబోధిస్తున్నారు. ఇక్కడ నందగోపుడిని వర్ణిస్తున్నారు. చాలా బలశాలి నందగోపుడు. మొత్తం ఈ ఎనభై నాలుగు కోసుల వ్రజభూమిని రక్షించే బాధ్యత నందగోపుడిది కదా. మరి అలాంటప్పుడు ఎంత బలమైన మహారాజు అంటే ఎంత బలమైన వాడై ఉంటాడు. శత్రువులు ఎప్పుడైనా రావచ్చు, ఎక్కడి నుంచైనా రావచ్చు, ఏ రూపంలో అయినా రావచ్చు. వారిని ఎదుర్కొనడానికి అమితమైన భుజబలం ఉండాలి. మరి ఎటువంటి భుజబలం ఉంది ఆయనకి? మదజలము, మదము స్రవించడి ఏనుగు. ఏనుగు ఎంత బలం ఉంటుంది, అది కూడా మదం ఎప్పుడు ఆ మదజలం స్రవిస్తూ ఉంటుంది, ఆ మద గంధం వస్తుంటుంది ఆ ఏనుగు దగ్గర. మరి అంత అద్భుతమైన బలం కలిగిన ఏనుగు వంటి బలం కలిగిన వాడు ఈ నందగోపుడు. అంత అద్భుతమైన బలం కలిగింది కలిగిన ఆయన ఆయన ఇంత భుజబలము, కండబలము. మరి కండబలం ఉంది కాబట్టి ఎప్పుడు బలం పట్టుకొని ఉంటారు ఆయన. ఎప్పుడు ఏ రూపంలో శత్రువులు వస్తారో, నా చిన్ని కృష్ణుని హాని తలపె తలపెడతారో అని చెప్పి ఆయన కాచి కాపాడుతూ ఉంటారు. ఒక్క క్షణం కూడా కృష్ణుని వదిలి వెళ్ళడు. ఎప్పుడు చూసినా అరే రే, ఎప్పటి నుంచి చిన్ని కృష్ణుడు వచ్చినప్పటి నుంచి, నందగోకులానికి వచ్చినప్పటి నుంచి, జన్మించినప్పటి నుంచి కేవలం ఆరు రోజులు కూడా కాలేదు, పూతన రాక్షసు వచ్చేసింది. తర్వాత శకటాసురుడు, తర్వాత తృణావర్తుడు, తర్వాత వత్సాసురుడు, ఇలా నాలుగు రోజులకి ఐదు రోజులకి ఒక నెలకు ఒకసారి ఏదో ఒక రాక్షసుడు ఏ ఒక రూపంలో వచ్చేస్తున్నాడు. ఈ నందగోకులంలో ఏదో ఒక ఉత్పాతం భయంకరమైన ఉత్పాతాలు చేస్తున్నారు. కనుక ఈ చిన్ని కృష్ణుడిని రక్షించడం తన బాధ్యతగా వహిస్తున్నాడు. అయ్యో నా చిన్ని కృష్ణుడిని నేనే రక్షించాలి అంటూ నందగోపుడు, అంత బలశాలి నందగోపుడు కాబట్టి ఎనభై నాలుగు కోసుల వ్రజభూమిని ఎప్పుడు మహారాజా అయ్యి రక్షిస్తున్నాడు. మరి అటువంటి బలశాలి ఏనుగు మదగ జలము స్రవించడి ఏనుగుకు ఎంత బలం ఉందో అంత బలం కలిగిన నందగోపుడికి ముద్దుల కోడలా, ఓ ప్రియమైన కోడలా, ఓ నీలాదేవి నిన్నేనమ్మా పిలుస్తున్నాము అంటున్నా. ఇప్పుడు నీలాదేవిని వర్ణిస్తున్నారు. అద్భుతం నీలాదేవి. నీలాదేవి అత్యంత పరిమళమైన, సహజ సిద్ధమైన పరిమళమైన కేశపాసం కలిగింది ఈ నీలాదేవి. చూడండి, ఆడవారికి ఎంత ఎక్కువగా జుట్టు, పొడవాటి జుట్టు, నల్లని కురులు, రింగు రింగులు కురులు ఎంత పొడవుగా ఉంటే అంత అందంగా ఉంటారు. వారు ఎలాగున్నా సరే, వారు నల్లగున్నా కానీ కురులు మాత్రం పొడవాటి కురులు, రింగులు రింగులు తిరిగిన నల్లని కురు కురులు, ఆ కేశపాసము ఎంత ఎక్కువగా ఉంటే అంత ఆనంద అందంగా కనిపిస్తారు ఆడవారు. ఆడవారికి కేశపాసమే ఆనందం, సౌందర్యాన్ని చేకూర్చుతుంది కేశపాసం. అసలు జుట్టు లేని వాళ్ళని చూడండి, ఆడవారు జుట్టు ఏం లేదు, ఎంత అందవిహీనంగా ఉంటారు. కానీ ఎంత ఎక్కువగా ఈ యొక్క కేశపాసం ఉంటే అంత అందంగా కనిపిస్తారు, సౌందర్యంగా కనిపిస్తారు. ఈ యొక్క కేశపాసము రకరకాల మోడల్లో ఆ యొక్క అలంకరణ, కేశపాశానికి అలంకరణ అత్యంత ఇక్కడ సహజ సిద్ధమైన పరిమళాలు వ్యాపిస్తున్నాయి. ఆవిడేమి రకరకాల క్రీములు, రకరకాల షాంపులు, ఈ రోజుల్లో రకరకాల షాంపులు వస్తున్నాయి, వెజిటేరియన్ షాంప్స్, ఇంకా భయంకరమైన కోడిగుడ్డు కూడా వేస్తున్నారు షాంపుల్లో. ఈ రోజుల్లో జనాలకు అవే కావాలి కాబట్టి ఈ కంపెనీలు కూడా అలాంటివే తయారయ్యాయి. కోడిగుడ్డు ఎంత దుర్గంధం, మరి కోడిగుడ్డు తింటున్నారు మీరు, మరి నెత్తికి పూసుకోవడానికి ఏమైంది ఏంటి, తలకు పూసుకోవడానికి ఏమైంది అని చెప్పి కంపెనీ వాళ్ళు కోడిగుడ్డు వేసి షాంపూలు తయారు చేసి ఇస్తున్నారు. జనాలు ఆనందంతో తీసుకుంటున్నారు. అరే ఇంత దుర్గంధమైంది, లోపలికే పంపిస్తున్నారు, తింటున్నారు ఆమ్లెట్ల రూపంలో. అలాంటప్పుడు మీరు తలకు పూసుకోవడానికి ఏమైంది, పూసుకోండి అంటూ ఉల్లిపాయలు వెల్లుల్లితోటి తయారు చేసిన షాంపులు చూడండి, ఎంత దౌర్భాగ్యం. ఇంకా రకరకాల కాస్త మంచి స్మెల్ వచ్చేవి రకరకాల షాంపులు వందల వేలు ఉన్నాయి మార్కెట్లో. కానీ ఇక్కడ నీలాదేవి సహజ సిద్ధమైన పరిమళము, సహజంగానే పరిమళము, ఆవిడేమి ఏ షాంపులు వాడక్కర్లేదు. సహజ సిద్ధమైన అత్యంత కేశపాశం ఎలాగో సౌందర్యంగా ఉంది, పరిమళం వచ్చే కేశపాశం. ఇక్కడ చూడండి, పరిమళం ఎప్పుడు వస్తుంది? నిజానికి పరిమళం రావాలంటే ఈ కేశాలకి అత్యంత సుగంధమైన మల్లెపూలు, సన్నజాజులు ఇటువంటి పూలు ధరిస్తే కాస్త కూస్త వస్తున్నాయి. ఈ యొక్క కేశపాశానికి కాస్త సుగంధం ఆ యొక్క పూలు ఉన్నంత వరకు కాస్త వస్తుంది. కానీ ఇక్కడ సహజ సిద్ధమైన పరిమళాలు వ్యాపింపజేసే ఈ కేశపాశం కలిగింది ఈ నీలాదేవి. సహజ సిద్ధమైన కేశపాశం. ఓ సహజ సిద్ధమైన పరిమళాలు కలిగిన ఓ కేశపాశం కలిగిన ఓ నీలాదేవి, కాస్త తలుపు తెరవమ్మా అని ప్రార్థిస్తున్నారు. చూడండి ఎంత అద్భుతంగా ప్రార్థిస్తున్నారు. నీలాదేవి కాస్త తెలు తలుపు తెరవమ్మా, చూడు చూడు చూడు, అప్పుడే తెల్లారిందా ఏంటి, అర్ధరాత్రి పూట వచ్చి ఏంటి మీ గోళ అన్నట్లుగా నీలాదేవి అన్నట్లుగా ఉంది. వెంటనే ఆండాళ్ గోష్ఠి ఇక్కడ చూడండి, ప్రతిసారి కూడా ఒక్కొక్క గోపికను నిద్ర లేపే లేపేటప్పుడు ఒక్కొక్క సూచిక, ఒక్కొక్క ఉదాహరణలు ఇచ్చి వారిని నిద్ర లేపేవారు. ఇలా ఇలా చూడండి, మన ఊర్లో ఋషులు మునులు హరిహరి అని నది స్నానానికి వెళ్తున్నారు అంటూ రకరకాలు కలువ పువ్వులు వికసించాయి ఇలా అంటూ ఏదో ఒక ఉదాహరణ చెప్తూ ఒక్కొక్క గోపికను నిద్రలేపుతూ వచ్చారు కదా. ఇక్కడ కూడా ఉదాహరణ ఇస్తున్నారు చూడండి. బయట చూడండి కోళ్ళ యొక్క కూతలు చూడండి. పూర్వకాలంలో కోళ్ళు కోళ్ళ యొక్క కూతలు, ఆ కూతలు వినే జనాలు నిద్రలేచేవారు. అబ్బా కోడి కూతలు వచ్చేసాయి అంటే తెల్లవారుజామున అయిపోయినట్లే. ఇంకా జనాలు ఏం టైం చూసుకోకర్లేదు, అలారం పెట్టుకోకర్లేదు. నిజానికి ఆ కోళ్ళకి వాళ్ళకి తెలిసిపోతుంది. అవి పక్షులు, కోళ్ళు, వీ వీటన్నిటికీ ఈ వాటికి ఇటువంటి శక్తి ఉంది. ముందుగా వర్షం వస్తుంది వాటికి తెలిసిపోతుంది. ఏదన్నా భయంకరమైన ఉత్పాతాలు జరుగుతాయి వాటికి తెలిసిపోతాయి. మిగతా జంతువులు వీటి అన్నిటికి కూడా వాటికి ఏమి ఎవరేం సూచకం అక్కర్లేదు, ఫోన్ చేసి చెప్పక్కర్లేదు, వాటికి తెలిసిపోతాయి. అటువంటి శక్తి వాటికి ఉన్నాయి. ఈ కోళ్ళకి ఎన్ని గంటలకు నిద్రపోవాలి, ఎప్పుడు ఏం తినాలి, ఎన్ని గంటలకు లేయాలి వాటికి బాగా తెలుసు. ఆ యొక్క వాతావరణం, ఈ యొక్క భౌతిక ప్రకృతితోటి ఈ పక్షులు కోళ్ళకి మంచి దగ్గర సంబంధం ఉంది. కాబట్టి ప్రకృతిలో జరిగే మార్పులు వాటికి తెలిసిపోతాయి.
ప్రకృతిలో ఏం జరుగుతుందో వాటికి తెలిసిపోతుంది. పొదుగు కింద తెలిసిపోతుంది. ఇప్పుడు ఏం సీజన్, వర్షా వర్షాకాలమా, ఎండాకాలమా, లేకపోతే చలికాలమా, ఈ సీజన్లో ఏం తినాలి, ఎంత తినాలి వాటికి తెలిసిపోతుంది. పశువులు పక్షులు చూడండి, పశువులు కాస్త ఒంట్లో బాగాలేకపోతే అవి తినడం మానేస్తాయి. పశువులు గేదెలు కానీ ఆవులు కానీ ఒంట్లో బాగాలేకపోతే తినడం మానేస్తాయి. ఒకరోజు రెండు రోజులు ఏం తినము అంతే. తర్వాత బాగుంటే మళ్ళీ అప్పుడు మళ్ళీ తిన్నామా. మీరు ఎంత బలవంతంగా పెట్టినా కూడా అవి తినము, ఒంట్లో బాగాలేదు మేము తినమా అని. కానీ మనిషి మాత్రమే ఒంట్లో బాగాలేకపోయినా కూడా ఆ బాగలేని సమయంలో ఏవైతే తినగలడు అవే తింటాడు. మళ్ళీ ఏ తినడం మానడు. జ్యూసులు, బిస్కెట్లు, బ్రెడ్ ఏదో ఒకటి, సరే ఒంట్లో బాగాలేదు ఇవన్నీ తినడం పూర్తిగా మానడు ఎప్పుడు కూడా. కానీ పశువులు ఇంకా వాటి తెలిసిపోద్ది. ఇక చనిపోయే స్థితి ఉన్నప్పుడు ఒక రోజు రెండు రోజులు ముందుగానే అవి అన్నిటినీ త్యజించేస్తాయి. ఇంకా ఆహారం అవి ఇవి, బంధువులు బంధువులు పిల్లలు ఇంకా ఏం లేదు, ఇంకా కదలకుండా అవి ఉంటాయి. అయ్యో నాకు పశు జన్మ లభించింది, అయ్యో భగవంతుడిని ప్రార్థించలేకపోయాను, భగవంతుని భక్తి చేయలేకపోయాను, కనీసం వచ్చే జన్మ మనిషి జన్మ అయితే బాగుంటుంది అని అవి దుఃఖపడతాయి పశువులు పక్షులు. చనిపోయే ముందుగా వాటికి తెలిసిపోతుంది, ఇంకేం తినవు అవి. అలాగే ఎదురు చూస్తుంటాయి, ఏదో విధంగా ఈ శరీరం వదిలేస్తే మనిషి జన్మ లభిస్తుంది, మనిషి జన్మ లభిస్తే నేను భగవంతుడిని ప్రార్థించవచ్చు, ఈ భౌతిక భయంకరమైన దుఃఖాల నుండి బయటపడవచ్చు బయటపడవచ్చు అని చెప్పి అవి ఎదురు చూస్తుంటాయి మనిషి జన్మ కోసం పశువులు పక్షులు. ఇక్కడ చూడండి, ఈ కోళ్ళు కోళ్ళు కూతలు కోళ్ళు కూతలు వచ్చేసానంటే తెల్లవారినట్లే కదా. ఇక్కడ అమ్మవారు కోడి కూత గురించి చెప్తున్నారు. అబ్బా చూడండి, ఇంటి బయట అన్ని కోళ్ళన్నీ కూడా కోడి కూతలు చూడండి, అన్ని దిక్కులా, కేవలం కూత కాదు తిరుగుతున్నాయి. అంటే ఎంత తెల్లారిందో. గోపికలందరినీ నిద్రలేపి, నంద యశోద వారందరినీ నిద్రలేపి ఇక్కడికి వచ్చేసరికి మరి ఎంత తెల్లారుంటుంది, చాలా తెల్లారుంటుంది. ఇంకా ఏంటి ఇక్కడ కోకిలలు. అబ్బా మొత్తం శ్రీవిల్లిపుత్తూరులో ఎన్ని కోకిలలు ఉన్నాయి, అన్ని కోకిలలు నీలాదేవి ఇంటి దగ్గరకు వచ్చేవి తెల్లవారుజామున. ఎందుకు వచ్చేవయ్యా? నీలాదేవి ఇంత మధురంగా పాడగలదు, ఈ కోకిలకు కూడా కోకిలలు కూడా పాటలు నేర్పిస్తుంది నీలాదేవి. ఈ కోకిల అన్ని కోకిలలు ఎన్ని కోకిలలు ఉన్నాయి మొత్తం శ్రీవిల్లిపుత్తూరులో, అన్ని నీలాదేవి ఇంటి దగ్గరకు వచ్చేసి ఆ పందిర్లో తిరుగుతూ ఉండేవి. ఎప్పుడు నీలాదేవి బయటకు వస్తుంది, కాస్త మాకు ఆ యొక్క మధురమైన రాగాలు, సరిగమ పరదనిస, ఈ యొక్క రాగాలు, ఈ సంగీతం, ఈ మధురంగా పాడేవి ఇవన్నీ మాకు నేర్పుతా నేర్పుతారు అని చెప్పి నీలాదేవి ఈ కోకిలలు కూడా పాటలు నేర్పుతుంది. బాగా అందంగా పాడే పక్షులు ఏంటి అంటే కోకిలలు అంటారు. బా కోకిలలాగా పాడుతుంది ఈవిడ.
లతా మంగేష్కర్ చాలా బాగా పాడే మధురమైన కంఠం కలిగింది, అందరికీ తెలుసు. కోకిల అని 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 కూడా అంటారు ఆవిడ్ని. అంటే కోకిల పశు పక్షుల్లో కోకిల చాలా మధురంగా తీయగా పాడేవి కనుక అందుకే అబ్బా ఎవరు ఎవరైనా బాగా పాడారనుకోండి ఏమంటారు, అబ్బా కోకిల్లా పాడుతుంది ఈవిడ. కనుక ఇక్కడ కోకిలలు ఎన్ని కోకిలలు ఉన్నాయి శ్రీవిల్లిపుత్తూరులో, అన్నీ వచ్చేసి నీలాదేవి నుండి సంగీతాన్ని నేర్చుకుంటాయి. ఏ విధంగా మధురంగా పాడాలి ఈ విషయాల గురించి నేర్చుకుంటాయి ఇవన్నీ కూడా. అబ్బా ఈ చూడండి మీ కోకిలలు అన్నీ మీ శిష్యులు అందరూ వచ్చేసారు మీ దగ్గర పాఠాలు నేర్చుకోవడానికి, పాటలు నేర్చుకోవడానికి వచ్చేసారు అందరూ. అప్పుడు కాస్త కిటికీ దగ్గర నుంచి చూస్తున్నట్లున్నారు ఈ ఆండాళ్ గోష్ఠి. నీలాదేవి చేతిలో ఒక పూల బంతి ఉంది. రాత్రంతా కృష్ణుడితోటి ఇద్దరు ఆడుకున్నారేమో పూల బంతితోటి, మరి చేతిలో పూల బంతి ఉంది. ఎప్పుడైతే పూలబంతిని చూశారో వెంటనే ఓ పూలబంతిని ధరించిన ఓ నీలాదేవి అని అంటూ మళ్ళీ ఇక్కడ కనిపిస్తున్నారు. నీలాదేవి చేతిలో పూలబంతి ఉంది. వెంటనే ఆండాళ్ గోష్ఠి అంటున్నారు, అబ్బా నీ చేతిలో పూలబంతి ధరించిన దానివి, వచ్చేసాయి వచ్చేసాయి. వచ్చేం చేస్తానంటే మీ మేనబావ యొక్క గుణాలని కీర్తిస్తాం, కృష్ణుడి యొక్క గుణాలని కీర్తిస్తాం మేము, ఇంకా లేనిపోని ఈ సోది ఏం చెప్పము, కేవలం కృష్ణుడి యొక్క గుణాలని కీర్తన చేస్తాము. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ భగవంతుని అత్యంత పవిత్రమైన నామాల్ని లీలల్ని మేము గానం చేస్తాము, రా రా అంటూ పిలుస్తున్నారు. ఇంకా ఏంటి, అబ్బా ఉండమ్మా ఉండు, అలా తెరవద్దు, మేము చెప్పినట్లు తెరువు. చూడండి ఆండాళ్ గోష్ఠి ఎంత అద్భుతంగా ఆండాళ్ అమ్మవారు వానదేవుడు చెప్పింది, మేము చెప్పినట్లు నువ్వు గురువు, ఎంత కురవాలో మేము చెప్తాం, ఎప్పుడు కురవాలో మేము చెప్తాం, ఎలా కురవాలో మేము చెప్తాం. మరి ఆకాశానికి చెప్తుంది ఎలా మెరవాలి, ఎంత మెరవాలి, ఎప్పుడు మెరవాలి, ఎలా ఈ యొక్క ఉరమాలి, ఎంత ఉరమాలి, ఎంత శబ్దంతో ఉరమాలి, అన్నీ మేమే చెప్తాం అంటూ ఆండాళ్ గోష్ఠి మేము చెప్పినట్లే వినాలి మీరు అందరు, మీ ఇష్టం వచ్చినట్లు కాదు అంటూ వరుణదేవుడికి, ఆకాశానికి, పృథ్వీకి అందరికి కూడా పాఠాలు నేర్పించారు ఈ ఆండాళ్ అమ్మవారు. స్వయంగా భగవంతుడిగా పాఠాలు నేర్పించారు, ఇంకా మిగతా వారికి నేర్పించడం ఏంటి, మనకు కూడా పాఠాలు నేర్పించారు. అయ్యో మీరు దుఃఖ జీవితంలో దుఃఖ సాగరంలో ఉన్నారు, దయచేసి మీరు భగవంతుని గుణాలు కీర్తించండి, భగవంతుని నామం జపం చేయండి, కలియుగంలో జన్మించారు, అత్యంత దుర్లభమైన మానవ జన్మ తీసుకున్నారు అంటూ మనకి పాఠాలు నేర్పించారు ఆండాళ్ అమ్మవారు. కృష్ణుడు కూడా పాఠాలు నేర్పించారు. అబ్బా ఎన్నో అవతారాలు తీసుకున్నారు, కానీ జీవులకి సన్నిహితంగా వారికి నచ్చచెప్ప నచ్చ చెప్పలేకపోయారు, నేను నచ్చ చెప్తాను వినండి అంటూ ఆండాళ్ గోష్ఠి, ఆండాళ్ అమ్మవారు భగవంతుడికి చెప్ప చెప్పాల్సిన పాఠాలు భగవంతుడికి నేర్పించారు, జీవులకు చెప్పాల్సిన పాఠాలు జీవులకి చెప్పారు. ఈ ఇద్దరిని ఒకటి చేయడమే ఆండాళ్ యొక్క ఆండాళ్ అమ్మవారి యొక్క లక్ష్యం. ఇక్కడ ఎర్ర తామర ఎర్ర తామర అంత ఎర్రగా ఉన్నాయి నీలాదేవి యొక్క అరిచేతులు. ఇక్కడ చూస్తున్నారు, అప్ప ఎంత అద్భుతమైన అరిచేతులు, కరకమలాలు అని అంటారు. మరి కమలాదేవి యొక్క కమలాలు చేతులు ఎంతగా అద్భుతంగా ఉంటాయి. ఎర్రని చేతులు కలిగిన ఈ యొక్క నీలాదేవిని వారు చూస్తున్నారు. అబ్బా సౌందర్య సూచకం. మళ్ళీ నీలాదేవి తలుపు తెరమంటే నీలాదేవి వస్తుంది. అప్పుడు వెంటనే ఆండాళ్ గోష్ఠి అంటున్నారు, అమ్మ అమ్మ ఉండు ఉండు ఉండు, అత్యంత తామర లాంటి ఎర్ర చేతులు, అలాగే ఎర్ర చేతులకి అరిచేతులకి అద్భుతమైన మొత్తం ఇంత పెద్ద పెద్ద గాజులు, ఇంత నిండుగా చేయి నిండుగా గాజులు. చూడండి, ఆడవారికి అలంకరణ అత్యంత ప్రేమ. అలంకరణ వేసుకున్న ఆడవాళ్ళే సౌందర్యంగా ఉంటారు, లేకపోతే చనిపోయిన శవం. శవం శవాన్ని ఎవరైనా పొగుడతారా ఏంటి? శవంతో ఎవరైనా ప్రేమ ప్రేమ చేస్తారా ఏంటి? శవాన్ని చూడటానికి ఇష్టపడతారా ఏంటి? అబ్బా ఎంత బాగుందండి ఈవిడ, చనిపోయిన శవాన్ని ఎవరైనా అంటారా ఏంటి? లేదు. నిజానికి ఆడవారికి, ఏ ఆడవారైతే చెవులకి కావాల్సిన అలంకరణ చెవులకు పెడతారు, ముక్కుకు కావాల్సినవి ముక్కుకు పెడతారు, ఇలా కేశవాసము కేశాలకు కావాల్సిన అలంకరణ కేశాలకి, ఇలా చేతులకి గాజులు, అలాగే వేళ్ళకి ఉంగరాలు, ఇంకా ఆడవారు ధరించే ఆభరణాలు, ఎన్ని రకాల ఆభరణాలు ఉన్నాయో అన్నిటినీ ఎంత ధరించాలో అంత ధరిస్తే, ఏ విధంగా ధరించాలో అంత ధరిస్తే చాలా అందంగా ఉంటారు ఆడవారు. ఈ ఆడవారిని చూడండి, ఎవరైతే బొట్టు లేదు, చెవులు కమ్మలు లేవు, ముక్కుకు ఏం లేదు, గాజులు లేవు, అటువంటి వాళ్ళు కూడా కనిపిస్తుంటారు మధ్య మధ్యలో. మరి వాళ్ళని చూడండి, చాలా ఎర్రగా ఉన్నా సరే, ఎంత జన్మ నుంచి ఎంత ఎర్రగా ఉన్నా, ఎంత చూడచక్కగా ఉన్నా కూడా, కానీ అలంకరణ లేకపోతే వాళ్ళని చూడటానికి శవాన్ని చూసినట్లు ఉంటుంది. కానీ నల్లగా ఉన్నారు, చూడటానికి బాగాలేరు, అందవిహీనంగా ఉన్నారు, ఏ విధంగా ఉన్నా సరే, కానీ ఎంత ఉండాలో అంత అలంకరణ వేసుకుంటే చూడచక్కగా ఉంటారు, పడుచుగా ఉంటారు, అందంగా ఉంటారు, బాగుంటారు. పల్లెటూరులో చూడండి, పల్లెటూరులో ఆడవారు రకరకాలు పైటలు వేసుకొని ఎంత కాళ్ళకి గజులు, గలుగలుమంటూ గజులు, అలాగే చేతులకి గాజులు, రకరకాలు ఎంత బొట్టు ఉండాలో అంత చాలా అద్భుతంగా ఉంటుంది. సహజ సిద్ధమైన అందం ఉంటుంది, సౌందర్యం, చూడటానికి బాగుంటారు. ఇక్కడ ఆడవారు ఎంత ఎర్రగున్నా ఎంత బాగున్నా కూడా అలంకరణ లేకపోతే శవాన్ని చూసినట్లుగా ఉంటుంది, చండాలంగా ఉంటుంది. రకరకాలు మనం మధ్య మధ్యలో చూస్తూ ఉంటాం. చూడటానికి ఎర్రగా ఉన్నారు, చక్కగా ఉన్నారు, కానీ అలంకరణ లేదు, శవమే. ఇక్కడ అద్భుతమైన నిండుగా ఉన్నాయి గాజులు. అబ్బా, నిండుగా ఉన్న గాజులతోటి తామరలాంటి ఆ యొక్క ఎర్రని కరకమలాలతోటి మెల్లగా రావమ్మా, మేము చెప్పినట్లు రావమ్మా, ప్రేమతో ఉత్సాహంతో నవ్వుతూ, అబ్బా ఇప్పుడే తెల్లవారుగానే వచ్చేసారు అని అనుకోవద్దమ్మా, మేమందరం వచ్చాము కృష్ణుడి యొక్క గుణాలు గానం చేయడానికి మాత్రమే వచ్చాము, దయచేసి మేమందరం కృష్ణ భక్తులం అమ్మా, ఈ శ్రీవిల్లిపుత్తూరులోని ఈ నందగోకులంలోనే ఉంటాం మేమందరం కూడా, చిన్న చిన్న పిల్లలం స్నానం చేసి వచ్చాము, మేము పరిశుభ్రంగా వచ్చాము, పవిత్రంగా వచ్చాము, భగవంతుడి గుణాలను గానం చేస్తూ వచ్చాము, ఇప్పుడు కూడా గానం చేస్తున్నాము అంటూ నీళ్ళదేవి అమ్మమ్మ అమ్మమ్మ నువ్వు కాస్త దయతల దయతలచమ్మా, ఉత్సాహంతో రామ్మా అంటూ స్వాగతం చెప్తున్నారు. అలా మెల్లగా తలు తలుపు తెరువు అని అంటున్నారు, మేము చెప్పినట్లు తెరువు అని అంటున్నారు ఆండాళ్ గోష్టి. ఈ పాసురం పద్దెనిమిది పాసురంలో నీలాదేవిని ప్రార్థించారు. రేపు పంతొమ్మిదవ పాసురం గురించి చెప్పుకుంటాం. భక్తులందరూ హరే కృష్ణ. ధన్యవాదాలు.